హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వెంకటేశ్వర స్వామి టెంపుల్. అదేనండి, మన గుంటూరులో ఉన్న గోరంట్లలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్. ఇక్కడ దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. లైటింగ్స్ అయితే వేరే లెవెల్ అంతే. ఇక్కడ అమ్మవారి అలంకరణ కూడా మామూలుగా లేదు. నవరాత్రుల సందర్భంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సంబరాలను చూస్తూ ఆ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు కూడా ఘనంగా విచ్చేస్తున్నారు. మరి ఇంకేముంటుంది, అంతా సందడే సందడి అనమాట. భక్తుల కోలాహలంతో ఈ గుడి మొత్తం ఎంతో సందడిగా మారిపోయింది. అంతేకాదండోయ్, ఇక్కడ బతుకమ్మ సంబరాలు కూడా ఎంత బాగా జరుపుతున్నారంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా బతుకమ్మ సంబరాలు కూడా చాలా బాగా జరుపుకుంటున్నారు. మరి మీరు కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
తంగెళ్ళో దొరికిన తల్లి
మా తల్లి బతుకమ్మ,
ఏ తల్లి కన్నదో నిన్ను
మా తల్లి బతుకమ్మ.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. సపోర్ట్ చేస్తారు కదా.